నమస్తే అమ్మ, మీ పేరు?
ప్రసన్న రాణి.
ఈ వయసులోనే అసలు మీరేం చదువుకున్నారు?
నేను డి ఫార్మసీ డ్రాపెడ్.
అంత చదువు చదివి ఎందుకు ఇది చేయడం?
అంటే మాకు ఉద్యోగాలు రావు, ఏమీ రావు. మాకేమో జాబులు తక్కువ. అందరికీ ఇచ్చాక ఏమైనా పోస్టులు ఏమైనా ఉంటే మనకి ఇస్తారు.
అంటే ఆరేడు సంవత్సరాల నుంచి ఎందుకు ఈ పనిలోకి రావాల్సి వచ్చింది మీరు?
మాకు సరైన ఉపాధి లేక ఈ వృత్తిలోకి రావాల్సి వచ్చింది.
మీరు ఏం చదువుకున్నారండి?
నేను ఎంబీఏ గ్రాడ్యుయేట్ చేశానండి.
ఎంబీఏ గ్రాడ్యుయేట్ చేసి ఈ పరిస్థితిలోకి వచ్చారంటే అసలు ఏంటి? ఇప్పుడు మీరు తరతరాల నుంచి ఇది చేస్తున్నారు కదా, ఇంక ఇదే చేయాలి అని ఉందా? ఏమైనా పనులు చేసుకునేది కూడా ఉండొచ్చు?
మా పిల్లలు చేయకూడదని మాకుంది. ఏదో జాబులు చేసుకోవాలి, బ్రతకాలి, ఇలాగే మాలాగే చేతి విద్య మేము బతకూడదని మా ఆలోచనలు.
అసలు మీ జీవితం ఎలా ఉంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారండి?
ఎలాగంటే ఇలాగే ఇంకా మా జీవితం ఇంతే.
అంతే. Everyone, welcome to Master Telugu T V. ఈ రోజు మనం పాత బస్ స్టాండ్, ఏలూరు పాత బస్ స్టాండ్ దగ్గర ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కింద ఉన్నాం. అసలు ఎందుకు ఇక్కడికి రావడం జరిగిందంటే, ప్రెసెంట్ జనరేషన్లో సామాన్యుడిగా జీవితం వెలగాలి అంటే చాలా కష్టమైన పరిస్థితులు వచ్చేసాయి. అలాంటిది ఇక్కడ చేనేత కార్మికులు బుట్టలు తయారు చేస్తూ, నిచ్చెనలు తయారు చేస్తూ వారి జీవిత విధానాన్ని ఎలా ఉందో చూపించడానికి Master Telugu Tv మీ ముందుకు వచ్చేసింది. ఇక్కడున్న వారితో మాట్లాడి అసలు వాళ్ళ జీవిత విధానం ఏంటి, వారు చేస్తున్న వృత్తి ఎలా ఉంది, ఇలాంటి పలు విషయాలు మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మ, మీ పేరు?
ప్రసన్న రాణి.
ప్రసన్న రాణి గారు ఏం చేస్తున్నారు? ఇదేంటి అసలు?
ఇది బిల్డింగ్స్కి వాటికి మ్యాట్స్ అనేవి ఎండకి వర్షానికి ఉపయోగపడతాయి.
ఉపయోగపడతాయి. అమ్మ, అసలు రోజుకి ఎన్ని తయారు చేస్తారు ఇవి?
రోజుకంటే ఒక మూడు నాలుగు అట్లాగా.
ఈ వయసులోనే అసలు మీరేం చదువుకున్నారు?
నేను డి ఫార్మసీ డ్రాపెడ్.
అంత చదువు చదివి ఎందుకు ఇది చేయడం?
అంటే మాకు ఉద్యోగాలు రావు, ఏమీ రావు. మాకేమో జాబులు తక్కువ. అందరికీ ఇచ్చాక ఏమైనా పోస్టులు ఏమైనా ఉంటే మనకి ఇస్తారు. పాపం ఎంబీఏ ఎంపీలు చేసిన వాళ్ళు కూడా ఈ జాబులు లాస్ట్కి ఉద్యోగాలు లేక వీటిలోనే అలాగా చేసుకుంటున్నాం.
అంటే మీరు చిన్నప్పటి నుంచి ఈ పని నేర్చుకున్నారా?
చిన్నప్పటి నుంచి కాదు, ఈ మధ్య కాలంలోనే నేర్చుకున్నాను.
మరి ఈ మధ్య కాలంలో అప్పటి వరకు చదువుకొని ఈ మధ్య కాలంలో ఈ పని నేర్చుకున్నారు కదా, ఎలా ఉంది అసలు?
బా ఎట్లా ఉందంటే ఇంకా తప్పదు కదా, ఇంకా మా ప ఎటు వెళ్ళలేని పరిస్థితి, ఏమీ చేయలేని పరిస్థితి. కొంచెం గవర్నమెంట్ కూడా మాకు ఏ రకంగానూ కొంచెం సహాయకరం లేదు. ఏదైనా కొంచెం జాబ్ పరంగా ఇది ఇలా పనులు కానీ ఏదైనా కొంచెం వరకు ఏదైనా సహాయం చేస్తే బాగుంటుంది.
ఇప్పుడు మీరు ఇవి అమ్మినట్లయితే వారానికి ఎంత రావచ్చు అంటారు మీకు?
ఇట్లా అంటే అది మా వారే చేస్తారు, నేను ఓన్లీ పని వరకే.
అక్క చెప్పండి, అసలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ప్రభుత్వం నుంచి కావచ్చు? అంటే మీరు ఇంత చదువు చదివి ఈ పని చేసుకోవడానికి కారణం ఏంటి? అసలు ఏమి కావాలనుకుంటున్నారు?
ఏమీ లేదండి, షాప్కి మాకు పెట్టుబడి పెట్టుకోవడానికైతే డబ్బులు ఉండవు. ఏంటంటే పని చేసుకొనే మేము బతకాలి. ఏ గవర్నమెంట్ ఏదో రకంగా కొంచెం మాకు ధనం అనేది కొంచెం సమకూర్చారనుకో, లోన్ అని అట్లాగా వ్యాపార పరంగా కొంచెం ఆర్థిక సహాయం చేశారనుకోండి, కొంచెం మాకు పనికి పెట్టుబడికి బాగుంటుంది కదని మా ఉద్దేశం.
నమస్తే అండి, మీ పేరు?
వెంకటకృష్ణ గారు.
సార్ చెప్పండి, ఏం చేస్తున్నారు?
ఇవి మ్యాట్స్ అండి, ఎండకి వర్షానికి అట్లా ఉపయోగపడతాయి.
ఎంతకాలం నుంచి పని చేస్తున్నారండి ఇది?
ఇవి మేము ఒక ఆరు ఏడు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం.
ఆరేడు సంవత్సరాలు. అంటే ఆరేడు సంవత్సరాల నుంచి ఎందుకు ఈ పనిలోకి రావాల్సి వచ్చింది మీరు?
మాకు సరైన ఉపాధి లేక ఈ వృత్తిలోకి రావాల్సి వచ్చింది.
మీరు ఏం చదువుకున్నారండి?
నేను ఎంబీఏ గ్రాడ్యుయేట్ చేశానండి.
ఎంబీఏ గ్రాడ్యుయేట్ చేసి ఈ పరిస్థితిలోకి వచ్చారంటే అసలు ఏంటి?
ఏంటంటే చదివిన తర్వాత కూడా మాకు సరైన ఉపాధి ఉద్యోగాలు గట్రా రాకపోవడము, వెళ్ళిన దాంట్లో కూడా ప్రతి దగ్గర కూడా ఏంటి సరిగా లేకపోవడం వల్ల మేము మా పని మేము చేసుకోవాల్సి వస్తుంది, మా వృత్తి మనం చేసుకోవాల్సి వస్తుంది. డబ్బులు కూడా ఏంటంటే సరైన చదువుకున్న దానికి సరైన జీతం కూడా రాక ఇంకా మా పనిలో మేము భార్య భర్తలు కష్టపడితే కానీ మాకి వెళ్ళలేని పరిస్థితిలోకి మేము రావాల్సి వచ్చింది.
జీతం. భార్య భర్త కష్టపడితే వారానికి ఎంత సంపాదిస్తారు మీరు?
మేము మాకు వచ్చి ఇద్దరు కష్టపడితే ఒక వెయ్యి రూపాయల దాకా వస్తాయండి. ఇద్దరు కలిపి ఇద్దరం కష్టపడితే రోజుకు ఒక వెయ్యి రూపాయల దాకా వస్తాయి. అది ఇద్దరం కష్టపడితే కష్టపడితే మరి పిల్లలు అందరినీ చదివించుకోవాలి, చూసుకోవాలి, అన్నీ చేసుకోవాలి.
ఇద్దరు కష్టపడి
అన్నీ పోతే ఏదో కొద్దిగా మిగులుతుంది. ఉన్న దాంట్లో ఏదో అలా జీవితాన్ని ఏం చేస్తున్నామంటే వెళ్ళదీస్తూ ఉన్నాం.
ప్రెసెంట్ ఉన్న పరిస్థితిలో అన్ని ప్లాస్టిక్ వస్తువులు వచ్చేసాయి. ఇలాంటి వాటికి అసలు అవసరం లేకుండా పోయింది. ఇలాంటి పరిస్థితిలో మీ వ్యాపారం ఎలా ఉందండి?
లేదండి, అసలు వ్యాపారం అనేది చాలా తక్కువ. గతంతో పోలిస్తే అసలు మొత్తానికి కూడా అసలు మొత్తం డౌను.
హండ్రెడ్ పర్సెంట్ ఉండాల్సి ఒక టెన్ పర్సెంట్ మాత్రం ఇప్పుడు వ్యాపారం అనేది ఉన్నది. ఓన్లీ ఇప్పుడు ఏంటంటే ఈ చేతి వృత్తి వాళ్ళు గతంలో అంటే చాలామంది ముసలి వాళ్ళు చేసేవారు. అలాంటి వాళ్ళు ఇప్పుడు అంత వాళ్ళ తర్వాత తరం వాళ్ళు నేర్చుకోవడం మానేశారు, పూర్తిగా నేర్చుకోవడం మానేశారు. ఇప్పుడున్న వాళ్ళందరూ ఏదో పనికి పెయింట్ పని అనో లేదా చిన్న చిన్న పనులకి వెళ్ళిపోతున్నారు. కానీ ఈ చేతి పని నేర్చుకోవడం పూర్తిగా మానేశారు. ఈ బుట్టలు అవ్వచ్చు, ఒకప్పుడు కోళ్ళు పెట్టాలంటే ఇప్పుడు వాటి కూడా ఫెన్సింగ్ వచ్చాయి, ఐరన్ ఫెన్సింగ్లు వచ్చేసాయి. మొత్తం కూడా చెప్పాలంటే మొత్తం వ్యాపారం కూడా మొత్తం కూడా చాలా డౌన్ అయిపోయింది. అసలు వ్యాపారాలు అనేవి లేవు.
ఇప్పుడు మీ పిల్లలకి మీరు ఈ పనులు ఇంకా నేర్పిస్తున్నారా లేదా వాళ్ళని చదువుకోమని పంపిస్తున్నారా?
చదివిస్తున్నాం, ఉన్న దాంట్లో ఎంతో కొంత చదివిస్తున్నాం. కానీ మన చేతి పని కూడా నేర్పించాలి వాళ్ళకి. మన ఇప్పటితో మాతో ఈ తరంతో ఆగిపోతే ఎలాగవుతుంది? ఏదో కొద్దిగా ఉన్నదని మేము నేర్చుకున్న దాంట్లోనే వాళ్ళకి కూడా ఏదో కొద్దిగా నేర్పిస్తున్నాం.
సార్ చెప్పండి, ఎంబీఏ గ్రాడ్యుయేట్గా మీరు అంత చదువు చదివి ఈ స్టేజ్లోకి వచ్చేసారు, ఎలా ఉంటే మీ పరిస్థితులు బాగుంటాయి, ఎలా ఉంటే మీ జీవితాలు బాగుంటాయి చెప్పండి సార్.
గవర్నమెంట్ కొద్దిగా ఏదో మా మీద కొద్దిగా దయ ఉంచి చదువుకున్న కనీసం చదువుకున్న విలువనే గ్రహించి ఒక సరైన జీతం వచ్చేలాగా ఏదైనా కొద్దిగా మా పిల్లలైనా మేము కాకపోయినా తర్వాత మా పిల్లలైనా సరే కానీ వాళ్ళ ఉద్యోగాలు స్థిరపడాలని మేము ఆశిస్తున్నామండి. అంతమించి మేమేమి కోరుకోవడం లేదు. గవర్నమెంట్ ఏదో కొద్దిగా మా మీద దయించి మాకు సరిపడా ఉపాధి కల్పిస్తే చాలని అనుకుంటున్నాం.
నమస్తే అమ్మా, మీ పేరు?
పిల్లి రావణమ్మ.
రాములమ్మ గారు చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ బుట్టలు అవి అల్లడం నేర్చుకున్నారు మీరు?
మా చిన్నతనం నుంచి ఇదే పని అమ్మ. మా చిన్నతనం అంటే మేము పది సంవత్సరాలు ఊహ తెలిసిన నుంచి ఈ పని చేస్తూ ఉంటాం. ఏదో మా తల్లిదండ్రుల దగ్గర నుంచి చిన్న చిన్న పని చేసుకుంటాం,
అంటే ఇది తరతరాలుగా వస్తుందా?
చేస్తాం తరతరాలు.
తరతరాలుగా. అసలు ఎలా ఉంటుందమ్మా ఇది? అమ్మకానికి ఇస్తారు కదా, రేట్లు బేరాలు ఆడుతూ ఉంటారు జనాలు, మీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు వీటి వల్ల?
కష్టపడి వెళ్ళే వాళ్ళం కదా, రూపాయి డబ్బులు తగ్గించని ఇచ్చేసుకుని ఈ రోడ్డు మీద బతుకుతాం. కష్ట కొనుక్కునేవి ఉంటాయి, అమ్మ చేసుకునేవి ఉంటాయి. దాన్ని బట్టి మేము ఇచ్చుకుంటాం ఎలాగోలాగా.
అసలు ఈ వెదురు అది ఎక్కడి నుంచి తెస్తూ ఉంటారు మీరు?
ఇన్నాళ్ళు మాకు సొసైటీలు గట్టా వచ్చి ఇప్పుడు కర్ర గట్రా రావడం మానేసింది. జనం ఎవరైనా కర్రలు తెస్తే కొనుక్కుని రెండు మూడు కర్రలు కొనుక్కుని పని చేసుకుంటాం.
పని చేసుకుంటారు. రోజుకి ఎన్ని బుట్టల వరకు అల్లగలరు?
ఒక కర్ర తెచ్చుకున్నామంటే రెండు రోజులు చీరుతాం, మూడు రోజులు చీరుతాం. అది చిన్న చిన్న పల్లిని పెట్టి చీరుతాం. అది చీరిన తర్వాత ఎన్ని రోజులు ఆ బట్టలు అల్లాలంటే అన్ని రోజులు వెళ్తాం, మూడు రోజులు వెళ్తాం, నాలుగు రోజులు వెళ్తాం. అలా వారం పడుతుంది పది బట్టలు దిగాలంటే.
పది బుట్టలకి వారం రోజులు పడుతుంది.
పది రోజులు పడుతుందమ్మా, వారం రోజులు పడుతుంది.
ఇంకా ఎలాంటి వస్తువులు మీరు తయారు చేస్తారమ్మా?
అన్నం గంపలు, పెళ్లి కూతురు గంపలు, కోలగూలు, అనేకమైన గంపలు వెళ్తుంటాం. చేతి విద్య అంతాను.
మీరు అమ్ముకునేవి తెచ్చుకున్నారనుకోండి, ఎక్కడి నుంచి తెస్తారు?
ఇక్కడే అదే వస్తే అత్తికి వస్తుంటుంది కర్రలు. వస్తుంటే వాళ్ళ దగ్గర రెండు మూడు కర్రలు కొని తెచ్చుకుని డబ్బులు పెట్టి కొని తెచ్చుకొని పని చేస్తాం.
ఇప్పుడు సామాన్య వ్యక్తి జీవించాలంటే వారి జీవితానికి మీ జీవితానికి ఎలాంటి తేడాలు ఉన్నాయి?
చాలా తేడాలు ఉంటాయమ్మా. మేము సామాన్యంగా మాకు ఎదట వచ్చింది ఏమీ లేదు, ఒక గవర్నమెంట్ ఆధారం లేదు, ఏ ఆధారం లేదు. చేతి విద్య కోటి విద్యలు కూటి కొరకు అన్నారు పెద్దలు. అలాగే మా కోటి మా విద్య మా కోటి విద్య చేతి విద్య, అంతకు తప్ప మాకు ప్రైవేట్ జీతాలు గట్రా మాకు ఏమీ లేవు. అలాగే బ్రతుకుతున్నాం. ఏదో మా పిల్లలకు ఇప్పుడు చదివించుకుంటున్నాం, అంతవరకే. కష్టపడి బ్రతకడమే, ఇంకేమీ లేదు.
ఇప్పుడు మీరు తరతరాల నుంచి ఇది చేస్తున్నారు కదా, ఇంక ఇదే చేయాలి అని ఉందా? ఏమైనా పనులు చేసుకునేది కూడా ఉండొచ్చు?
మా పిల్లలు చేయకూడదని మాకుంది. ఏదో జాబులు చేసుకోవాలి, బ్రతకాలి, ఇలాగే మా అలాగే చేతి విద్య మేము బతకూడదని మా ఆలోచనలు. అది గవర్నమెంట్ చిత్తం. లేబర్కి ఎలాగిస్తారో. ఇంతకాలం బిజ్జి కింద మేము బ్రతికాము, బ్రతుకుతున్నాం. అలాగే మా పిల్లలు బ్రతకూడదు, ఏదో చిన్న చిన్న జాబులు చేసుకోవాలి అని కష్టపడి చదివించుకుంటున్నాం. మరి ఆ చదువుకు ప్రతికరం ఆ దేవుడే ఇవ్వాలి.
ఇంతకు ముందు గవర్నమెంట్ నుంచి సబ్సిడీలు లాంటివి వచ్చేవా మీకు?
మాకేమీ రావమ్మా,
లేదు. ఇప్పుడు కూడా రావట్లేదా?
ఇప్పుడు రావట్లేదు.
ఇప్పుడు గవర్నమెంట్కి మీరు అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు మీ తరపున?
మా తరపున ఏదైనా సహారం, ఈ సాకారం ఏంటంటావంటే, ఇప్పుడు మా బిడ్డలు చదివిస్తున్నాం అనుకో, రేపు పౌరుల కింద వాళ్ళు నిలబెట్టి ఏదైనా జాబులేని ఇయ్యని మాకు ఇస్తుంది చాలు పిల్లలకి. ఈ తరం మాకు అయిపోతుంది. మా తరం కాకుండా మా బిడ్డలేనే బాగోవాలని ఆశ ఉంటుంది కదా. ప్రతి మనిషికి ఒక ఆశ అనేది ఉంటుంది, తల్లిదండ్రులకి కన్నా వాళ్ళకి. ఆ ఆశ నెరవేర్చి చేస్తే చాలు మా గవర్నమెంట్.
ఇవన్నీ చేయాలంటే దాదాపు ఎంతమంది మనుషులు అవసరం అమ్మా?
కర్ర చెక్కిన వాళ్ళు ఒకరు ఉండాలి, అదే పేడి సన్నంగా చెక్కుతాకి కత్తితేని అలినోళ్ళు ఒకరు ఉండాలి. అలాగా ఒక వారం రోజులకు పది గంపలు దిగుతాయి, అంతే. అంత బేగ అయిపోవు. అల్లుకుంటాం మరి దాంట్లోనే ఏదో మా కోటి విజులు కూటు కొరకులాగా ఏదో మా పట్టకు తెచ్చుకుంటాం, అంతవరకే. కానీ మాకు నిలుకు సొమ్ము నిలుకు ఆధారం మాకేమీ లేదమ్మా. మనుషులు ఇలాగే ఉంటాం, మాకే ఆధారం లేవు. ఉంటాకే ఇల్లులు కూడాను అద్దెలకే. చెప్తున్నాను కదా, ఎంతకంతేనమ్మా పాప. మేము బ్రతక మాకు మాత్రం మా తర్వాత మా పిల్లలకైనా సరే న్యాయం జరగాలని ఆశ.
అసలు మీ జీవితం ఎలా ఉంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారండి?
ఎలాగంటే ఇలాగే ఇంకా మా జీవితం ఇంతే. ఇంక ఇంతే తప్ప మరి ఏ విద్య రాదు కదమ్మా. బయటికి వెళ్ళి పని చేయలేము, ఒక రైతు పని చేయలేము, మా విద్య పనే చేయగలము, ఏ పనికి రాదు మాకు. ఇంక ఇలాగే మా జీవితాలు ఇలాగ వెళ్ళిపోయిన మా పిల్లలకు బాగోవాలని కోరుకుంటున్నాం. అంతరించిపోతుంది పని కూడాను. నబ్బ డొక్కులు ప్లాస్టిక్ పని కూడా లేదమ్మా, లేదు పని అంటే లేదు అసలు. ఇప్పుడు ఏదో నాలుగు రోజులకు ఒక గంప వెళ్తే మాకు బొవ్వ వచ్చేద్దమ్మా, దానివల్ల రాదు కదా. నాలుగు రోజులకు ఒక గంప వెళ్తే దేనికైనా వస్తాయి, రావు. అలాగా ఇప్పుడు
ఇప్పుడు మామూలుగా మీరు అమ్మే రేట్ ఎంత ఉంటుందండి బుట్ట అయితే?
ఇది వంద రూపాయలకి ఇచ్చేస్తామమ్మా.
బయట ఎలా అడుగుతారు?
బయట వాళ్ళు ఎలాగ అడుగుతారు, అరవైకి అడుగుతారు, యాభైకి అడుగుతారు.
ఇచ్చేస్తారు అలానే
ఎనభై రూపాయలకి ఎలాగైతే ఇస్తాం, ఇచ్చేస్తాం.
ఇచ్చేస్తారు.
అసలు లేదమ్మా, పనే లేదు ఇప్పుడు. ఇన్నాళ్ళలాగా విద్య లేదు అసలు. విద్య మీద బతికిన వాళ్ళం కాబట్టి ఏదో అలా చేస్తున్నాం తప్ప పని లేదు ఇప్పుడు. అదే ఈ కాలం ఇలాగ అయిపోతుంది. మా కాలంలోని ఇంకా పిల్లలకి అలా రాకూడదని మేము కోరుకుంటున్నాం. గవర్నమెంట్ వాళ్ళకి కూడా నమస్తే చెప్పి పిల్లలకి సహకారం చేయమని నేను కోరుకుంటున్నాను. పిల్లలకి మాకు కాదు, ఇంకా మా మా జీవితాలు ఇలాగ వెళ్ళిపోతాయి. పిల్లల జీవితాలకి రాబోతాడికి వాళ్ళకి ఏదైనా చిన్న చిన్న జాబులు, వాళ్ళు చదువుకునే జాబ్ పని పెట్టి ఇలాగ మాలాగా విద్య మీద బతక్కోకుండా ఈ చేతుల మీదే బతక్కోకుండా మేము చేతుల మీదే బ్రతుకుతున్నాం. బాగుంటే పని చేస్తాం, బాగోకపోతే మంచం మీద పడుకుంటాం. అలాగ మేము అలా కాకుండా పిల్లలు కష్టపడి చదువుతున్నారు కాబట్టి వాళ్ళకు ప్రయోజకం మీరు చూపించాలి. మీ సహకారం మాకు పిల్లలకు అందాలి. గవర్నమెంట్ సహాయం మాకు అదే చాలు, ఇంకేం అక్కర్లేదు.
చూశారు కదా వారి యొక్క జీవన విధానం ఎలా ఉంది, వారి యొక్క వృత్తి ఎలా ఉంది అనేది. కొంతమంది ఇది తరతరాలుగా వచ్చేది కాబట్టి చేస్తున్నారు, ఇంకొంతమంది పెద్ద పెద్ద చదువులు చదివినప్పటికీ ఉద్యోగ అవకాశాలు లేక చేస్తున్నారు. మా మాస్టర్ telugu టీవీ ఛానల్ తరపున గవర్నమెంట్ వారిని కోరుకుంటున్నాము, వీరందరినీ మనసులో ఉంచుకొని వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని. మరి ఒక లేటెస్ట్ అప్డేట్ వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Subscribe to Master Telugu T V.
Subscribe to Master Telugu T V.